హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఇవాళ మనం రాఖీ పౌర్ణమి సందర్భంగా స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్స్ లాగే ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను పచ్చి కోవాని తీసుకుంటున్నాను. ఇలా కోవాని తీసుకొని రూమ్ టెంపరేచర్లోకి ఒక 30 మినిట్స్ పాటు పెట్టాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇందులోకి పచ్చి కోవాని కూడా వేసుకొని ఈ విధంగా బాగా మెల్ట్ చేసుకోవాలి. ఈ వేడికే కోవా అనేది చక్కగా కరిగిపోతుంది. తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత షుగర్ కాస్త బాగా మెల్ట్ అయ్యి ఈ విధంగా కోవా అనేది లూజ్గా అవుతుంది. ఇది కాస్త దగ్గర పడేంత వరకు దీన్ని మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇప్పుడు కోవా రెడీ అయిపోయింది కదా, ఇందులో నుంచి కొంచెం కోవాని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా కోవాని పక్కకు తీసుకొని మిగిలిన కోవాలో వచ్చేసి ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పింక్ కలర్ యూస్ చేస్తున్నానండి. వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదన్నీ నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ పక్కకు తీసుకున్న కోవాలో కొంచెం food colour, yellow food colour వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి కాజు పిస్తాని చిన్నగా గ్రేట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకొని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని దీన్ని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకొని ఇవన్నీ లోపల మనం డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, ఇవన్నీ బాగా అన్నీ మిక్స్ అయ్యేటట్టుగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత మిగిలిన పింక్ పార్ట్ ఉంది కదా, దాన్ని కూడా బటర్ పేపర్ పైన పెట్టేసుకొని ఈ విధంగా ఫ్లాట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇది నీట్గా ఉండడం కోసం ఇక్కడ నేను రోలర్ హెల్ప్తో ఈ విధంగా ప్రెస్ చేస్తున్నాను. మరీ గట్టిగా ప్రెస్ చేసుకోకుండా పై పైన ఈ విధంగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నైఫ్ తీసుకొని ఆల్ సైడ్స్ ఈక్వల్గా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ సమానంగా వచ్చేటట్టుగా కట్ చేసుకున్న తర్వాత ఎల్లో పార్ట్ ఉంది కదా, ఇది లాస్ట్ ఎడ్జ్లోకి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ హెల్ప్తో ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు రోల్ చేసుకొని ఇప్పుడు ముందు పక్కనున్న బటర్ పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకొని దీన్ని ఒక 1 అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చక్కగా సెట్ అయిపోతుంది.
ఇలా 1 అవర్ పెట్టేసుకొని ఓపెన్ చేసుకుందామండి. చూడండి, చక్కగా సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కాస్త కూల్ తగ్గిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీయంగానే గట్టిగా ఉంటుంది కాబట్టి కాస్త కూల్నెస్ తగ్గిన తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసేయండి. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాఖీ పండుగ సందర్భంగా మీరు కూడా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ స్వీట్ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.